ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. చాలా మంది శనికి రెమెడీస్ చెప్తూ ఉంటే మీరు నడవమని చెప్తారు కదండి, ఎందుకు నడవాలి, నడిస్తే శని యొక్క ప్రభావం మా మీద ఉండదా అని చెప్పి చాలా మంది అడుగుతారు. అది కరెక్టేనండి. ఎందుకంటే శని మహాదశ నడిచే వాళ్ళు, ఏలినాటి శని నడిచే వాళ్ళు, జాతకవశాత్తు శని అనుకూలంగా లేరు, శని యొక్క ప్రభావం మా జాతకంలో చాలా ఎక్కువగా ఉంది, అంటే నెగిటివ్గా ఉంది అనుకునే వాళ్ళందరూ కూడా మీరు శని యొక్క దృష్టి నుంచి, అదేవిధంగా శని వల్ల కలిగేటటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి నుంచి బయటికి రావాలి అనుకునే వాళ్ళు వీలైనంత వరకు రెగ్యులర్గా వాకింగ్ అనేది చేస్తూ ఉండండి. అదేంటండి వాకింగ్ చేస్తే శని దోషం ఎలా పోతుంది అనుకుంటున్నారా? శని చాలా నెమ్మదిగా నడిచేటటువంటి గ్రహం కదా. అందుకోసం ఏంటంటే ఒక రాశిలో ఎక్కువ సంవత్సరాలు శని యొక్క సంచారం అనేది 2.5 సంవత్సరాల వరకు ఒక్కొక్క రాశిలోనే ఉంటుంది. ఆ సమయంలో మీకు శనికి సంబంధించి దోషాలు ఏర్పడితే దానివల్ల మీకు అనేక రకాల ఇబ్బందులు గురి అయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా శని మహాదశ నడిచేటప్పుడు కూడా ముఖ్యంగా ఏంటి, శనికి సంబంధించిన దశలు, అంతర్దశలు గోచారం జరిగేటప్పుడు మనకి బద్ధకం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ పని చేయాలన్నా ఇప్పుడు కాదులే, తర్వాత చేయొచ్చు, తర్వాత చేయొచ్చు అని అలా మనం దాన్ని వాయిదా వేస్తూ ఉంటాము. బద్ధకం అనేది కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఎవరైతే ఎక్కువగా నడవడానికి, శారీరక శ్రమకి ఎవరైతే అవకాశం కల్పిస్తూ ఉంటారో, వాకింగ్ చేయడము, జాగింగ్ చేయడము, లైట్గా రన్నింగ్ చేయడము, కొన్ని కొన్నిసార్లు చెప్పులు లేకుండా కొంత దూరమైనా నడవడము ఎవరైతే చేస్తూ ఉంటారో దానివల్ల శని యొక్క అనుగ్రహం అనేది వాళ్ళ మీద కలుగుతుంది. అంటే కష్టపడాలి, శనికి సంబంధించిన దశలు అంతర్దశలు జరిగేటప్పుడు బాగా కష్టపడితే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. అందుకోసమే నేను ఎప్పుడు కూడా మీరు వాకింగ్ చేస్తూ ఉండండి, ఏదో ఒక వ్యాయామం చేస్తూ ఉండండి, శనికి సంబంధించిన దశలు అంతర్దశలు నడిచే వాళ్ళకి అని చెప్తూ ఉంటామన్నమాట. దీనివల్ల అసలు ఇంకొక సైంటిఫిక్ రీజన్ ఏంటి, గ్రహచారం వశాత్తు శని వల్ల బద్ధకం అనేది వస్తుంది. కానీ మనం ఏదో ఒక వ్యాయామం చేయడం వల్ల రెగ్యులర్గా ఆ దశల్లో మనం వాకింగ్ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే శారీరక ఉత్తేజం అనేది కూడా బాగా కలిగి బుద్ధి కూడా బాగా పనిచేసి మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అనే ఆలోచనకి సంబంధించి మనకి ఉత్తేజితమైనటువంటి శక్తి అనేది శరీరంలో వస్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ గ్రహదోష నివారణకి మనం చేసే వ్యాయామానికి రెండింటికి కూడా బ్యాలెన్స్ అనేది కుదిరి మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే విషయం కూడా మనకి అర్థమయ్యేలా జరుగుతుంది. దీంతో పాటు ప్రత్యేకించి శారీరక శ్రమ, నడవడం ఇలాంటివి చేయడం వల్ల శని యొక్క అనుగ్రహం కూడా కలిగి జాతకంలో శనికి సంబంధించిన బాధలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. సరేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.